హాయ్ ఫ్రెండ్స్, మొన్న వర్షాలు పడ్డి ఆగాయి కదండి. నేను పొలానికి వెళ్ళాను అనమాట. ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి. చూడండి, మొన్న వేసిన చవక ఎట్లా అయిపోయిందో పంట మొత్తం కూడాను. నీళ్ళైతే చాలా బాగా లోతుగా నిలబడి ఉన్నాయండి. అన్ని పొలాల్లో కూడా ఎక్కువ నీళ్లు నిలబడి ఉన్నాయన్నమాట. మొత్తం సాఫీగా పడిపోయిందండి. చెట్లు మొత్తం కూడా అక్కడక్కడ మొత్తం ఎక్కువగా వాలిపోయి ఉన్నాయి. ఈ నీళ్లు మొత్తం ఇంకడానికి 3-4 డేస్ పడుతుందండి. చాలా లోతుగా ఉన్నాయి. మా అబ్బాయి నువ్వు పడిపోతావమ్మా, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి నన్ను గట్టు మీద నిలబెట్టి మా అబ్బాయి నీళ్ళలోకి దిగి చూశాడనమాట, ఎంత లోతున్నాయి ఏంటి అనేది. చాలా చెట్లండి ఇట్లాగా వాలిపోయినాయి. అసలు చవకల్లో ఈ పంటలో ఎక్కువ నీళ్లు నిలబడకూడదండి. నిలబడితే అవి నాని వాలిపోతాయన్నమాట. పడ్డాటి పడ్డట్టు వెళ్ళిపోతుండాలి నీళ్లు కూడాను. ఇంకిపోవాలా లేకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి నీళ్లు. కానీ మొత్తం నిలబడిపోయి ఉన్నాయి. 3-4 డేస్ పడుతుందంటండి ఎండడానికి కూడా. అసలు నాన్నే నానకూడదు. మొత్తం ఎండిన తర్వాత చూడాలా, కూలోళ్ళని పెట్టి నిలబెట్టడమా అవి చూడాలండి, ఎట్లా చేయాలా అనేది ఆలోచిస్తున్నాము. ఇవి మా పెద్ద చవకలండి. పెద్ద చవకల్లో కూడా చూడండి ఎన్ని నీళ్లు నిల్చుండాయో. మొత్తం నానిపోయినాయంటే మాత్రానికి చాలా డేంజర్ అండి. ఇట్లాగా అకాల వర్షాల వల్ల, టయానికి వర్షాలు పడనందువల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. ఎంత లోతుందనేది నేను ఒక రాయి ఇసిరేస్తాను చూడండి. మా అబ్బాయి నన్ను నీళ్ళల్లోకి దిగనీయట్లేదు, జారుతుంది అని చెప్పేసి మాటకు ముందు వాడే దిగుతున్నాడండి. నేను పడతానేమోనని చెప్పేసి వాడికి భయము. అది చూడండి, నేను ఇప్పుడు రాయి విసిరేస్తున్నాను, ఎంత లోతుండాయి అనేది మీకు వీడియోకి కనిపిస్తుంది. అసలు నాన్నే నానకూడదండి. నాకైతే చూడంగానే చూడండి ఎన్ని నీళ్ళు నిల్చుండాయో. అది ఇంకడానికి 3-4 డేస్ పడుతుంది. గాలిగా తోలిందంటే మాత్రం చాలా డేంజర్ అండి. దేవుడు అదొక్క విషయంలో కరుణించాడు అనుకోవాలా. గాలి అయితే లేదండి, వాన మాత్రం కంటిన్యూగా పడుతుంది మా ఏరియాలో మాత్రానికి. గాలి కానీ కొట్టిందంటే మాత్రానికి ఈ పెద్ద చవకలు కూడా వాలిపోయి ఉండేటివి. ఇదంతా కూడా చూడండి, అట్లా దారాలతో కడతామన్నమాట. వాలిపోతే స్ట్రైట్గా ఉండాలి చెట్టు. వాలింది అంటే బెండ్ అయింది అంటే మాత్రానికి రేటు తగ్గించేస్తారు. నాకు చూడంగానే చవకల సాయి చాలా బాధ అనిపించిందండి. ఆ చిన్న చవకలైతే మరీ ఘోరం అండి. వాటికి ఎంత మళ్ళీ పెట్టుబడి పెట్టాల్సి వస్తుందో ఏం అర్థం కావట్లేదు. రైతులకు మాత్రానికి ఎప్పటికీ నష్టాలేనండి. ఒక్క సంవత్సరం బాగా పండిందనుకోండి, 2-3 సంవత్సరాలు నష్టం వస్తుంది. ఆ 2-3 సంవత్సరాలు వచ్చిన నష్టము దాన్ని కవర్ చేయడానికి ఇంకో 2-3 సంవత్సరాలు పడుతుందండి. టయానికి వర్షాలు పడవు, కరువు వచ్చి ఒక రకంగా నష్టం వస్తే, కరువు లేకుండా అంటే ఈ విధంగా అకాల వర్షాల వల్ల సగం నష్టం వస్తుంది. సగం పంట సరిగా ఒక్కొక్కసారి తెగుళ్ళు వచ్చి రకరకాలుగా ఏ మందులు పనిచేయక తెగుళ్ళు వచ్చి సగం నష్టపోతారండి. ఏ రకంగా తీసుకున్నా రైతేనండి ఎక్కువ నష్టపోయేది అన్నిట్లో కంటే కూడాను. మనం రైతును కాపాడుకోవాలా అంటే నాదొక చిన్న రిక్వెస్ట్ అనుకోండి ఇది మాత్రానికి. మీ రిలేషన్స్లో కానివ్వండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో, మీ ఇంటి పక్కన ఇరుగు పొరుగు వాళ్ళల్లో ఎవరైనా సరే అండి, రైతులు కానుంటే మీకు వీలైతే ఇంట్రెస్ట్ లేకుండా అమౌంట్ ఇవ్వడానికి, అంటే వ్యవసాయ ఖర్చులకండి ఇంట్రెస్ట్ లేకుండా అమౌంట్ ఇవ్వడానికి, లేని పక్షంలో లేదు మేము అలా ఇవ్వలేము అనుకుంటే తక్కువ ఇంట్రెస్ట్కైనా అమౌంట్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఆ రకంగా అయినా సరే మనం రైతును కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. రైతు చెప్పలేనని కష్టాలండి. అతనికి వ్యవసాయం చేయడం తప్ప వేరేది ఏది చేత కాదు. రైతుకు మోసం చేయడం తెలియదండి. తను పండించిన పంట తక్కువ రేటుకి అమ్ముకుంటాడు. లాస్ట్కి వచ్చేటప్పటికి నష్టపోయేది రైతేనండి. రైతులకు మాత్రానికే తెలుస్తుంది రైతు పడే కష్టాలు ఏంటి అనేది. ఈ నది పేరు కైవల్య నది అండి. చూడండి ఎంత ఫోర్స్గా పోతున్నాయో. మనందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుని పైకొద్దామన్నది నా ఉద్దేశం అండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.